నేను 2011లో ధ్యాన మార్గంలోకి ఎన్నో అనారోగ్యాల ద్వారా రావడం జరిగింది. అనారోగ్యాలు వచ్చిన తర్వాత ఎంతో సఫర్ ద్వారా, ముఖ్యంగా ఇక్కడ ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ధ్యానం అనేది నా భర్త ద్వారా అందింది. అది నా గొప్ప సుకృతం అండి. ఎందుకంటే ధ్యాన ప్రచారానికి చెయ్యాలి అంటే ఇంటి సహకారం ఎంతో అవసరం. అలా నా ధ్యానం నేర్పించిన నా భర్త ద్వారా ఎంతో సహకారాన్ని పొంది కుటుంబాన్ని ఫస్ట్గా ధ్యానిగా శాకాహారిగా మార్చుకున్న తర్వాత అత్తయ్య, మామయ్య, పిల్లలు, సారు, నేను మొత్తం ధ్యాన కుటుంబంగా శాకాహార కుటుంబంగా అయిన తర్వాత కొన్ని సంవత్సరాలు ధ్యానం అంటే ఏంటిది, ధ్యానం ద్వారా ఇవన్నీ అసలు ఎలా తగ్గుతున్నాయి, మరి ఏం జరుగుతుంది లోపల, అది మనకి తెలవాలి అంటే భగవద్గీత ఒకటే ఆన్సర్ అని తెలుసుకోవడం జరిగింది. అందుకని ఈ ధ్యానం ద్వారా మన లోపల అసలు ఎలా ఈ రోగాలన్నీ తగ్గుతున్నాయి, సర్వరోగ నివారిణి అంటారు, సకల భోగకారిణి అంటారు, మరి ఇవన్నీ ఎలా అలా అని తెలుసుకోవడానికి ఒక 2-3 సంవత్సరాలు నేను ఎక్కువగా ధ్యానం చేసేదాన్ని, మౌన ధ్యానాలు చేసేదాన్ని. తర్వాత సోల్ కోచింగ్ అని ఎన్నో మాస్టర్ల దగ్గర, ఎందరో గ్రేట్ గ్రేట్ మాస్టర్ల దగ్గర మరి ఎంతో జ్ఞానాన్ని పొందిన తర్వాత దానిలో ఉన్న గొప్పతనాన్ని, దానిలో ఉన్న అసలైన రుచిని తెలుసుకున్న తర్వాతే ప్రచారాన్ని మొదలుపెట్టడం జరిగింది. అలా ఫస్ట్ నేను ఎన్నో అనారోగ్యాలని తొలగించుకోవడం జరిగింది. మరి ఈరోజు ఇంత ఇది ఎన్నో రోజుల తపస్సుతో కూడుకున్న మహాయజ్ఞం అండి. మరి భాగ్యనగర్ వాళ్ళు ఇప్పుడే కాదండి, ఇందాక సాయిల్ గారు యద్భావం తద్భవతి అన్నారు. ఏదైతే మనం ప్రతి క్షణము మనం అనుకుంటూ ఉంటామో అదే తపస్సుగా మారి మనకి ఇలా మన ముందర జరిగి తీరుతుంది. అలా భాగ్యనగర్ వాళ్ళు మరి ఈ యొక్క ప్రోగ్రాం కోసం ఎన్నో రోజుల నుంచి అనుకున్న ఈ మహాయజ్ఞం మరి ఎంతో గొప్పదండి. ధ్యానం కుదరని వాళ్ళకి కూడా ఈ మహాయజ్ఞంలో ఎంతో హీల్ జరుగుతుంది. మరి ఇటువంటి మహాయజ్ఞాన్ని మనకు అందించిన భాగ్యనగర్ మాస్టర్లు మరి ఎంతో కష్టపడుతూ, అంటే డబ్బు పరంగా కానీ, శరీరపరంగా కానీ, సమయం పరంగా కానీ వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారండి. మరి అటువంటి కృషి చేస్తున్న వాళ్ళందరికీ మరి మనం మనస్ఫూర్తిగా మనకు ఇవ్వాలని చెప్పాలని కాదండి, మన లోపల ఇటువంటి మహాయజ్ఞానికి మనం ఇచ్చే ప్రతి రూపాయి మనకు పైన ఉన్న బ్యాంకులో ఖాతాలో పడుతుందండి. ఎందుకంటే ఇది మామూలుది కాదండి, ఆత్మ పరమాత్మకి సంబంధించిన యజ్ఞం అండి ఇది. అంటే జీవుడే దేవుడని తెలుసుకునే మహాయజ్ఞము. మరి దేవునికి సంబంధించిన కార్యం ఇంకా అంతకంటే పెద్ద కార్యం ఏముంటుంది? మరి అటువంటి కార్యాన్ని తెలుసుకుంటున్న ఇటువంటి మహాయజ్ఞంలో మనం ఎంత ఇచ్చినా, మనకి ఇవ్వాలని అనిపించినా ఇచ్చేస్తే అంత అద్భుతం కంటే మించిన దానం వేరేది లేదండి. ఎటు ఎన్నో దానాలు ఉంటాయి, అన్ని దానాలు కరిగిపోతాయి, కానీ యజ్ఞానికి చేసిన సహాయం ఎన్నటికీ కరిగిపోదు. కాబట్టి మనస్ఫూర్తిగా మనకి ఇయ్యాలనిపిస్తే మనం చక్కగా వీళ్ళకి చేదోడు వాదోడుగా సహాయాన్ని మరి అందించాలని కోరుకుంటాం. ఇక్కడ ఇవ్వమని చెప్పట్లేదండి, మనం మనస్ఫూర్తిగా మనకి ఇవ్వాలని అనిపిస్తే ఇది ఎన్నో మనం ఖర్చు పెడతామండి, చీరలని, ఈ పాత్రలని, మన షాపింగ్లని, ఎంటర్టైన్మెంట్ అని ఎన్నో ఖర్చు చేస్తాం. కానీ ఏ రూపాయి నీ ఖాతాలో పడయండి. మరి మనం ఇచ్చే ధ్యానం అనేది, జ్ఞానం అనే యజ్ఞానికి ఎప్పుడైతే మనం చేదోడు వాదోడుగా అందిస్తామో తప్పకుండా మరి అది మన ఖాతాలో పడుతుంది. ఎందుకంటే అక్కడ ఆత్మ గురించి మనం తెలుసుకుంటున్నాం. ఆత్మ మనం కాబట్టి మనం ఏ ఆత్మ స్వరూపంతో మనం దానం చేస్తామో ఆ ఆత్మకి చెందుతుంది. కాబట్టి బాహ్య విషయాలకి, ఎంటర్టైన్మెంట్కి, వేటికి ఖర్చు చేసిన అది శరీరానికి సంబంధించింది కాబట్టి అవి మన ఖాతాలో పడయండి. అందుకని మనం ఎక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతున్నా మనకి ఎంత ఇచ్చినామన్నది ముఖ్యం కాదండి, మనస్ఫూర్తిగా ఇవ్వాలని 10 రూపాయలు ఇచ్చినా అది మహాయజ్ఞంలో ఒక భాగమే. కాబట్టి మనస్ఫూర్తిగా ఎవరు ఇవ్వాలనుకున్నా మనం ఇవ్వచ్చండి. అలాగే మరి నేను ధ్యాన అనుభవాలంటే ఎన్నో ఉన్నాయండి. మరి ఈరోజు నేను భగవద్గీత ఎంతో తెలుసుకొని, ఎందుకంటే గురుగారు ప్రతి మాటలో భగవద్గీత గురించి చెప్తూ ఉంటాడు. భగవద్గీతని నేర్చుకొని, భగవద్గీత శ్లోకాలని అంతరార్థాన్ని తెలుసుకొని 2013-14లో ఆదిలాబాద్ డిస్టిక్ బాసరలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఒక భగవద్గీతని రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే తను ఎన్నో శ్లోకాలు భగవద్గీతకు సంబంధించి ఎన్నో ఉన్నాయి, 700 శ్లోకాలు ఉన్నాయి. ఎవరికి అర్థం కాక భగవద్గీతని పక్కకు పెడుతున్న మనము పక్కకు పెట్టకూడదన్న ఉద్దేశంతో గురుగారు 108 శ్లోకాలకు చక్కటి వివరణ ఇచ్చిండు. ధ్యాన వివరణ అంటే పక్కా పల్లెటూరులో ఉన్న ప్రతి స్త్రీ చదివి తన ఇంటిని తనని తీర్చిదిద్దుకునేలాగా అర్థమయ్యే రీతిలో భగవద్గీతని వివరించిండు. అదే భగవద్గీతని ఫస్ట్ నాకు బాసర్లో చేతుల ద్వారా, సార్ చేతుల ద్వారా మరి నాకు అందింది. ఆ రోజు ఎందుకు అందిందో మనకు తెలియదండి, ఎందుకంటే మనం అప్పుడప్పుడే ధ్యానంలోకి వచ్చినాం. అది ఆ సారు ద్వారా నా చేతులకి భగవద్గీత వచ్చింది. రిలీజ్ అయిన బుక్కు మరి నా చేతికి వచ్చింది. ఆ రోజు ఎందుకు వచ్చిందో అర్థం కాక 2-3 సంవత్సరాలు కాస్త ఆగి ధ్యానం ఎక్కువ చేసి మౌన ధ్యానాలు ఎక్కువ కేటాయిస్తూ ఎంతో కోచింగ్లు వేసి అప్పుడు భగవద్గీత విలువ తెలుసుకున్నా. భగవద్గీత అంత తొందరగా అర్థం కాదండి. ఎవరైతే ధ్యానం చేసిన వాళ్ళకి మాత్రమే భగవద్గీత పారాయణం చేయడం గొప్ప విషయం కాదండి. భగవద్గీతలో ఉన్న 700 శ్లోకాలలో ఒకే ఒక్క భగవద్గీత శ్లోకం అర్థం చేసుకొని ఆచరించిన మన జీవితం మారుతుందని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ బాసర్లో మనకు స్పీచ్ ఇచ్చిండు. 700 శ్లోకాలు ఎక్కడ, ఒక్క శ్లోకం ఎక్కడ చూడండి. అంటే ఒకే ఒక్క శ్లోకం మనం ఆచరించిన మన లైఫ్ మారిపోతుంది అని 108 శ్లోకాలని అన్ని ముఖ్యమైన శ్లోకాల్లో నుంచి అతి ముఖ్యమైన మనిషి మనిషిగా మారి మాధవుడుగా ఎదగడానికి ఏ శ్లోకాలు కావాలో ఇచ్చి చక్కటి 5వ తరగతి చదువుకున్న పల్లెటూరు అమ్మాయికి అర్థమయ్యే రీతిలో అచ్చ తెలుగులో వివరించి ఇచ్చిండు తెలంగాణ భాషలో. మరి సంస్కృతంలో ఉన్నదాన్ని అచ్చ తెలుగులో ఇచ్చింది దేని కొరకు అంటే ఈ పిరమిడ్ మాస్టరు ఈ యొక్క ప్రపంచానికి వెన్నుముకగా కావాలి, ఆత్మజ్ఞానంలో వెలగాలి అన్న ఉద్దేశంతో ప్రతి ఒక్కరు. మరి ఎందుకు భగవద్గీత అంటే మన దుఃఖాన్ని హరించే ఒకే ఒక గ్రంథమే భగవద్గీత కాబట్టి. మరి చూడండి, సారు రోజు మనం శ్లోకాలు వేసుకుంటూ ఉంటున్నాం, అలాగే సార్ స్పీచ్ వింటున్నాం. అసలు సార్ స్పీచ్ ఎంత మంచి ప్లాను ఇది, వీళ్ళ భాగ్యనగర్ వాళ్ళ ప్లాను. మరి మెడిటేషన్ ప్రోగ్రామ్ అంటే కడతాల్లో ఉంటే మెడిటేషన్ అయిపోయిందంటే సార్ ఏం మాట్లాడతాడో, ఏ జ్ఞానము, ఏ స్పీచ్ ఇస్తాడో అని ఆతృతతో మనము ఎదురు చూసే వాళ్ళం ఎప్పుడు సార్ ఉన్నప్పుడు. శరీరపరంగా సారు శరీరపరంగా లేకపోయినా కూడా మరి వాళ్ళ స్పీచ్ని అందించి ఈరోజు స్వయంగా తనే ఇక్కడ స్పీచ్ ఇచ్చినట్టుగా ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనకు స్పీచ్ రూపంలో ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ మనకి అదే ఒక స్పీచ్ నేను విన్నానండి. ఇంకొకటి చిన్న పాయింట్, రెండే రెండు నిమిషాలు అది. చేతి నిండా పని అన్నాడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. చేతి నిండా పని అంటే ఏదో మామూలుగా మన ఇంట్లో పని అనుకుంటాం, దీన్ని కూడా ఎంత చక్కగా వివరించిండు. చేతి నిండా పని, కంటి నిండా నిద్ర.
శరీరం అంతా ఆరోగ్యం, అలాగే మనసంతా ఉల్లాసం, ఆత్మకి మోక్షం. ఈ 5 పాయింట్లు చెప్పిండండి. ఈ 5 పాయింట్లు ఏదో మామూలుగా వింటే మీకు మామూలుగా అర్థమవుతుందండి. అదే ఒక ధ్యానికి అంతరంగంగా అర్థమవుతుంది. అది ధ్యానం యొక్క గొప్పతనం. మరి ఏంటో దాన్ని కాస్త వివరించుకుందాం. ధ్యానము అంటే ఏం చేస్తుందంటే మామూలుగా ఉన్న స్థితిలో ఉన్న నిన్ను ఉన్నత స్థితికి తీసుకెళ్తుంది. అంటే నీ లోపల శుద్ధి జరుగుతుంది. ఇక్కడ చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి కొంచెం ధ్యానం గురించి. ధ్యానం అనేది ఏంటంటే మనల్ని మనం ఇల్లుని శుభ్రం చేసినట్టు, శరీరాన్ని శుభ్రం చేసినట్టు ధ్యానం అనేది మనల్ని మనం శుద్ధి చేసుకుంటే మనకి ఏదైతే శరీరపరంగా మాత్రమే మనము అనుకున్న మనకి మనం శరీరం కాదు, మనం ఆత్మలము, జీవుడము, మనమే ఒక శక్తి అని తెలుసుకునే తత్వమే మనకి ధ్యానం ద్వారా తెలుస్తుంది. కాబట్టి అప్పుడే మనకి ఎవరైతే ధ్యానం చేస్తారో వాళ్ళకే ప్రతి ఒక్క ముఖ్యమైన వర్డ్స్ యొక్క అంతరార్థం అర్థమవుతుంది. మరి చేతి నిండా పని అన్నాడు. ఏం పని? ఇంట్లో పనులు, టీచర్ జాబ్ చేయడం, ఏదో బిజినెస్ చేయడం, ఇవే కాకుండా మనము చేసే ధ్యానం కూడా ఒక కర్మ అన్నాడు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. అంటే నీ లోపల ప్రాసెస్ జరుగుతుంది, అసలైన కర్మ అదే. చూడ్డానికి మనకు అకర్మగా కనిపిస్తుంది. ఇది కూడా భగవద్గీతలో నుంచి శ్లోకమే. అంటే ఇక్కడ మనకి చేతు నిండా పని అంటే ఏదో మనం బాహ్య పనులు అనుకుంటాం. చూడండి, ఇంతకు ముందు మనకు రోగాలు ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే మన చేతి నిండా పని లేదు. ఏంటా పని? ఇంతకుముందు కాలంలో ప్రతి ఒక్కరూ వంట చేయాలంటే దంచడము, ఇసరడము, నీళ్ళని చేదుకొని ఎక్కడి నుంచో తీసుకురావడము, ప్రతిదీ కాళ్ళ నడక ద్వారా వెళ్ళి తెచ్చేవాళ్ళు. అంటే అక్కడ గమనించండి, అక్కడ ఆలోచించడానికి అసలు సమయమే లేదు వాళ్ళకి. ప్రతి క్షణము అక్కడ పనికే ప్రాముఖ్యత. అంత టైం లేకుండా ప్రతి క్షణం పనే ఉంటుండే వాళ్ళకి. ఆలోచించడానికి టైం లేకుండా అప్పుడు ఏ ఆలోచన లేని స్థితే ధ్యాన స్థితి. మరి అక్కడ పాతకాలంలో ఉన్న వాళ్ళకి ఏ రోగాలు ఎందుకు రాలేవంటే మనం తెలుసుకోవాల్సిన సత్యం అంటే చేతి నిండా పని.
వాళ్ళ చేతి నిండా పని ఉన్నది. ఇక్కడ మనకు పని లేదు, అన్నిటికీ కటకలు, దంచడం లేదు, విసరడం లేదు. ఒక కటికేస్తే వాళ్ళు గ్రైండర్ గిర్రమని తిరుగుతుంది, నీళ్ళు ఎత్తేది లేదు, కటికేస్తున్నాం. ప్రతి దానికి కటకలు వేస్తున్నాం కాబట్టి సమయం చాలా ఉంది. ఆలోచించి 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 మానసికంగా కృలిపోతున్నాం మనం. అందుకే దీన్ని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకు అర్థమయ్యే రీతిలో వివరించిండు. చేతి నిండా పని అంటే బాహ్య పనులే కాదు, ఇప్పుడు మనం చేసే ధ్యానం ఏదైతే ఉందో మన లోపల కర్మ జరుగుతుంది. మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు లోపల ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది, అది కూడా అసలైన కర్మ. స్వాధ్యాయము ఒక కర్మ, సజ్జన సాంగత్యము ఒక కర్మ. ఇది ఇప్పుడు అసలైన కర్మ అంటే. అంటే చూడండి, ఇక్కడ నిరంతరము మనం లక్ష్మీ మేడంని తీసుకుందాం. దాదాపు ఒక 100 డేస్ అవుతుందాం ఆహారం తీసుకోకుండా, కేవలం ఫ్రూట్స్ ద్వారా ఉంటుంది. ఆహారం లేకుండా ఒక 100 రోజుల నుంచి నిరంతరము ఈ యొక్క ప్రోగ్రాం కోసం పరితపిస్తున్న టైంలో ఆమె ఎంత అలసిపోవాలి అంటే, నిరంతరము ఈ పనిలో ఆమె ఎప్పుడైతే మునిగిపోయిందో ఆమెకి వేరే ఆలోచన లేదు, అనవసరమైన ఆలోచన లేదు అక్కడ. ఎప్పుడైతే పనిలో లీనమైతామో అనవసరమైన ఆలోచన లేదో అదే ధ్యానము. ఇది మనం తెలుసుకోవాల్సిన సత్యం. అందుకే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ చేతి నిండా పని ఉండాలి అన్నాడు. పని లేకనే అమ్మలక్క ముచ్చట్ల ద్వారా టైం వేస్ట్ చేసి మనం విపరీతంగా మానసికంగా కృలిపోతున్నాం. అందుకే ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యం అనేది నిజమైన కర్మ. కానీ అది బాహ్యంగా కనిపించదు, అంతరంగంగా నిజమైన కర్మ. అలాగే అక్కడ మనకి ఏ ఆలోచన రాదు కాబట్టి అది ధ్యానం. మన ఇంట్లోనే మనం ప్రతి పనిని చేసుకుంటే ఎటువంటి ఆలోచనలు రాకుండా, చూడండి మీరు గమనించండి, ఇల్లు నిండా పని ఉందనుకోండి మనకి, ఆ పని చేయాలన్న ధ్యాసలో అసలు ఏ ఆలోచన లేకుండా ఆ పనులన్నీ చేసుకుంటూ ఉంటే చక్కగా ఏ ఆలోచన రాదు మనకి. అన్నింటికి పని మనుషులు, అన్నింటికి కటకలు, అన్నింటికి మిషన్లు అయిపోయినాయి. ఇవన్నీ ఎప్పుడైతే మనం మానేసి చక్కగా మనం చేతి నిండా పని, ధ్యానము, స్వాధ్యాయము, అసలైన కర్మ మనం చేస్తామో తప్పకుండా చేతి నిండా పని ఉంటుంది, మన కంటి నిండా నిద్ర వస్తుంది. మీరు గమనించండి, చాలామందికి నిద్ర పట్టది. కారణం శరీరానికి ఏం పని చెప్పలే మీరు, ఎలా అలసిపోతుంది, ఎలా నిద్ర వస్తుంది. మేము పక్కా వ్యవసాయం చేసేవాళ్ళం. వ్యవసాయానికి వెళ్ళి చూడండి, అలా వెళ్ళి ఇలా వచ్చి తిని పడుకుంటే హాయిగా గాఢ నిద్రలోకి వెళ్తారు.
అవునా కాదా? పని ఉంటే కంటి నిండా నిద్ర. నిద్ర పట్టని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? నిద్ర గోళీలు వేసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? డాక్టర్ దగ్గరికి నిద్ర పట్టట్లేదని వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కారణం చేతి నిండా పని లేక, కంటి నిండా నిద్ర లేదు. చేతి నిండా పని ఉంటే కంటి నిండా నిద్ర ఉంటుంది. తర్వాత మనసంతా ఉల్లాసంగా ఉంటుంది. మంచిగా హాయిగా నిద్ర పట్టినప్పుడు మనసు ఉల్లాసంగా ఉంటుంది. ఉల్లాసం అంటే ఏ ఆలోచన ఎప్పుడైతే మనసులో రాదో, అనవసరమైన ఆలోచనలు రానప్పుడు మనసంతా ప్రశాంతంగా ఉంటుంది, దాన్నే ఉల్లాసం. మరి శరీరము ఆ మనసంతా ఉల్లాసంగా ఉన్నప్పుడు మన శరీరానికి ఏ రోగాలు రావండి. అప్పుడు కదా శరీరము ఏ డాక్టర్. అందుకే పత్రిజీ అంటే నో ఆసుపత్రి అంటాడు, నో డాక్టర్ నో మెడిసిన్ అంటే ఈ మూడు చేస్తే మన శరీరానికి ఏ రోగాలు రావు. ప్రతి క్షణము అనవసరమైన చెత్తని ఆలోచించడం వల్ల మనలోని ప్రాణశక్తి వెళ్ళిపోవడం వల్ల మన శరీరానికి రోగాలు వస్తున్నాయి. మరి ఈ మూడింటిని మనం ఎప్పుడైతే చేస్తామో శరీరానికి ఏ రోగాలు రావు. అంతా మన చేతుల్లోనే ఉందండి. ఈ 5 సూత్రాలు చక్కగా వివరించిండు. ఈ 5 సూత్రాలని మనం పాటిస్తే ఆత్మ మోక్షాన్ని పొందుతుంది. చేతు నిండా పని, కంటి నిండా నిద్ర, మనస్సంతా ఉల్లాసంగా, శరీరం అంతా ఆరోగ్యం, అప్పుడు నీకు ఆత్మకి మోక్షం వస్తుంది. ఈ సత్యాన్ని మనం తెలుసుకోలేక మనం అన్నింటినీ పక్కకు పెట్టి మనం రోగాల పాలై మరి నిరంతరం మనం నరకం అనుభవిస్తున్నామండి. ఈ నరకం నుంచి మనం విముక్తులు కావడానికి ఒకే ఒక మార్గమే. మరి ఇక్కడ 7 రోజులు ఎంత పొద్దున 5 గంటల నుంచి 8 గంటల వరకు 3 గంటలు ధ్యానం నిజంగా చేసి చూడండి, మన బాడీ ఎంత హీలింగ్ జరుగుతుందో, ఎంత అలసట నుంచి విముక్తులమవుతామో. ధ్యానం అంత గొప్పదండి. అందుకే మనకి గీతలో కూడా మరి ఫస్ట్ ఏంటిదండి గీతలో ఫస్ట్ యొక్క అధ్యాయం పేరేంటి? గీతలో ఫస్ట్ అధ్యాయం పేరు ఏంటండి? అర్జున విషాద యోగం. విషాదం అంటే ఏంటి? దుఃఖం. అక్కడ ఏమడుగుతుంది? దుఃఖం ఎవరి వల్ల వచ్చింది? భగవంతుని వల్ల కాదు. అంటే దుఃఖానికి కారణమెవరో, విషాదం ఎందుకు కలుగుతున్నదో విశదముగా తెలిపితివమ్మా, విశ్వమంతా నువ్వేనమ్మా. భగవద్గీత. దుఃఖం ఎందుకు కలుగుతుంది ప్రతి మనిషికి? విషాదం ఎందుకు?
దుఃఖానికి కారణం ఎవరు ఫస్ట్? మరి నీ జీవితంలో విషాదం ఎందుకు కలుగుతున్నది? విశదముగా వివరించి చెప్పిన అధ్యాయమే అర్జున విషాద యోగం. చదవండి, తెలుస్తుంది మనకు దుఃఖం ఎందుకుంది, ఎవరి వల్ల వచ్చింది, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. చక్కగా చదవండి, ధ్యానం చేసి అంతరంగంగా అర్థం చేసుకోండి. అప్పుడు భగవద్గీత అంటే ఏంటిది అర్థమవుతుంది. ధ్యానానికి తోడు చేయండి. భగవద్గీత అంటేనే యోగం. యోగం అంటే ఏంటిది? కలయిక. ఎవరితో ఎవరు, ఎవరితో ఎవరు కలాలి? జీవుడు దేవుడు. అంటే ఆ భగవద్గీతలో మొత్తం దేని గురించి అంటే జీవుని గురించి, దేవుని గురించి. జీవుడెవరు, దేవుడెవరు అంటే దీని గురించి మనం తెలుసుకోవాలి. మీ జీవితంలో ప్రతి దుఃఖానికి కారణం పక్కోడు, ఎదురోడు, నీ చుట్టాలు, నీ బంధువులు, నీ భర్త, ఈ పిల్లలు కానే కాదు. అది చదివితే అర్థమవుతుంది. ఆ సత్యాన్ని తెలుసుకున్న తర్వాతే ఇది ప్రపంచంలో ప్రతి ఒక్కరికి అందాలన్న ఉద్దేశంతో దాదాపు కొన్ని వందల గ్రామాలు తిరుగుతున్నామండి మేము. రాత్రనక పగలనక అసలు ఏ టైం లేదు. రాత్రి 2 గంటల వరకు కూడా మేము క్లాసెస్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరికి ఈ విషయం తెలియాలి, దుఃఖం ఎందుకుంది, ఎలా వస్తుంది, కారణం ఎక్కడుంది, విషాదం ఎందుకు కలుగుతుంది. అక్కడ చెప్పిండు కృష్ణుడు భగవద్గీతలో. రెండవ అధ్యాయం పేరేంది? సాంఖ్యయోగం. అదేమని చెప్తుంది? నేనెవరో కానిది ఎవరో విశదముగా తెలిపితివమ్మ. నేనెవరు కానిది ఎవరు విశదముగా తెలిపితివమ్మ. దుఃఖసాగరం కాదని ఆత్మస్వరూపం నీవని చెప్పింది భగవద్గీత. దుఃఖసాగరం నువ్వు కాదు, నీకు దుఃఖం లేదు. అందుకే చెప్పిండు మనకు ఈ పెద్దాయన, దుఃఖం వద్దని బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఆ భగవద్గీతలో ఫస్ట్ అధ్యాయంలో దుఃఖంతోనే ఉందని అసలు ఆ అధ్యాయం గురించి మనకి ఇవ్వనులే. ఎందుకంటే ప్రతి పిరమిడ్ మాస్టరు దుఃఖించేవాడు కాదు, దుఃఖంలో ఉన్న వాళ్ళందరినీ విముక్తుల్ని చేసే మార్గాన్ని ఇచ్చేవాడు పిరమిడ్ మాస్టర్. కాబట్టి ప్రతి పిరమిడ్ మాస్టరు ఆ ఒక్క అధ్యాయము అవసరం లేదు అన్నాడు. ధ్యానం చేస్తున్నాం కాబట్టి. అందుకనే రెండవ అధ్యాయం దుఃఖ సాగరం నువ్వు కానే కాదు, ఆత్మస్వరూపం నువ్వని తెలుసుకోమంటుంది రెండవ అధ్యాయం. ఏదో నేను దొడ్డు భాషలో చెప్పిస్తున్నా, ఇంకా వివరంగా చెప్పట్లేదు. మరి మూడో అధ్యాయం కర్మయోగం. కర్మయోగం ఏం చెప్తుంది?
ఆత్మబుద్ధితో కర్మలు చేస్తే పరమ పదమే నీదౌనునని. ఆత్మబుద్ధితో చూడండి, ఏదన్నా మనం తప్పు చేసిందనుకోండి, మన పిల్లలు బుద్ధి లేదారా అంటాం. అవునా? అవునా లేదా? చెడు పనులు చేసిన వాళ్ళందరికీ బుద్ధి లేదా అని ఒక గిఫ్ట్ ఇస్తాం మనం. అంటే మనం చేసే ప్రతి కర్మ, భగవద్గీత ఏం చెప్తుందంటే ఆత్మతో బుద్ధితో కర్మలు చేస్తే పరమ పదమే నీ దౌనునని తెలిపితివమ్మా. ఆ మూడో అధ్యాయంలో అది ఉంది. ఎటువంటి కర్మలు చేయాలి, ఎలా చేయాలి, బుద్ధితో ఆత్మతో. మరి ఇది రావాలి అంటే నువ్వు ధ్యానం చేయాలి. అంత తొందరగా బుద్ధి వికసించదండి, మనస్సు మన మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి. నాలుగవ అధ్యాయం జ్ఞానయోగం. జ్ఞానజ్యోతిని వెలిగించి అజ్ఞాన తిమిరమును తొలగించి ఆత్మ భావనతో ఉండడమే జ్ఞాన తపస్సని తెలిపితివమ్మా. చూడండి ఇక్కడ ఏం చెప్తుంది, మనలోని జ్ఞాన జ్యోతిని వెలిగించుకోమంటుంది ఆ యొక్క జ్ఞాన యోగం. భగవద్గీత ఎప్పటికీ అర్థం కాదండి, మీరు పడితే అర్థమవుతుంది, చదివితే అర్థమవుతుంది, చదువుతూ ధ్యానం చేస్తే అర్థమవుతుంది. కాబట్టి నీ జ్ఞాన జ్యోతిని వెలిగించు, అజ్ఞానం అనే తిమిరాన్ని తొలగించు, ఆత్మ భావనతో జీవిస్తే అదే జ్ఞాన తపస్సు అని చెప్తుంది ఆ యొక్క అధ్యాయం. ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగం. కర్మని సన్యసించాలి, చెయ్యు కర్మని చెయ్యు. కానీ ఇప్పుడు కూడా ఇంత పెద్ద మహాయజ్ఞం చేస్తున్నారండి, ఎంత గ్రేట్ ఇది. కానీ మేం చేస్తున్నామని అసలు ఆ లక్ష్మీ మేడంకి వెనకాల త్రిమూర్తులు ఉన్నారండి. ఆ త్రిమూర్తులు ఎవరో మనందరికీ తెలుసు. ఆ త్రిమూర్తులు ఉండి చక్కగా నడిపిస్తున్నారు. మరి అలాంటి ఈ కర్మని వాళ్ళు సన్యసిస్తున్నారు. మేం చేస్తున్నామన్న భావన వాళ్ళు ఎక్కడ స్టేజ్ మీద కనబడుతున్నారండి? వాళ్ళు స్టేజ్ కింద ఉండి మనల్ని స్టేజ్ మీదకి ఎక్కిస్తున్నారు. వాళ్ళు కర్మ చేస్తున్నారు, అసలైన కర్మ ఇదే. ఈ కర్మని చేస్తూ వాళ్ళు సన్యసించడానికి స్టేజ్ కింద ఉండి మనల్ని స్టేజ్ మీదకి ఎక్కిస్తున్నారు. అది కర్మ సన్యాస యోగం. అంటే గోచరమైన దానిని వదిలి అగమ్య గోచరమైతిని, సాక్షి చైతన్యమే నేనని తెలిపితివమ్మ ఓ మాత గీతామాత.
తర్వాత ఆత్మ సంయమన యోగం. ఒకే ఒక్క నిమిషం ఉంది టైం. ఆత్మ సంయమన యోగం 6వ అధ్యాయం. శీతోష్ణ సుఖ దుఃఖాలలో శాంతి ఆనందంతో, శాంతితో ఉండు. శీతోష్ణ అంటే నీకు వచ్చే సుఖము ఏదైతే ఉందో, దుఃఖం ఏదైతే ఉందో, ఓ జీవుడా, నువ్వు ఈ రెండింటిలో శాంతితో ఆనందం అనే భావనతో ఉండడమే పరమాత్ముని తత్వం అవుతుంది. అంటే సుఖం వచ్చిందని సంతోషపడడం, దుఃఖం వచ్చిందని ఏడవడం, ఇది భగవంతునికి సంబంధించింది కాదు, పరమాత్మ తత్వం అసలే కాదు. ఈ రెండింటిని సమానంగా తీసుకో, ఆ స్థితికి రా, ధ్యానం చెయ్యు, యోగంలోకి రా. అప్పుడు ఈ రెండు నువ్వు సమానంగా తీసుకున్నప్పుడు పరమాత్మ తత్వమే ఇదే అని తెలిపింది గీతామాత. లాస్ట్ ఒకటి, 7వ అధ్యాయం. ఇక్కడ ఏది తెలుసుకుంటే తెలుసుకునేదేది లేదో అదే పరమాత్మ తత్వం అండి. అదే తెలుసుకోండి. ఈ దీపం ముట్టడం, అగరబత్తి, ఇవన్నీ మన యొక్క స్థితులు పెంచుకోవడానికి, మానసిక స్థితులు పెంచుకోవడానికి. ఏదైతే తెలుసుకుంటే ఇంకా తెలుసుకునేది ఏది లేదో అదే ఆత్మతత్వము, పరమాత్మ తత్వము అని ఆ గీతామాత తెలిపింది. గీతామాతకు జై జయలు, భగవద్గీతకి జై జయలు. ఒక్కసారి ఆ గీతకి, ఆ భగవద్గీతను అందించిన పరమాత్మకి, ఆ భగవద్గీతని వివరంగా విపులంగా అందించిన మన పెద్దాయనకి, ఈ అవకాశాన్ని ఇచ్చిన భాగ్యనగర్ వాసులకి ఒక్కసారి గట్టిగా, ఇంకా గట్టిగా. ఓకే, thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు. Thank you sir.
Thank you Sunitha madam గారు. నేను నా మాట రిటర్న్ తీసుకుంటున్నా. ఇంతకేమైనా స్కూటీ వస్తుందని అడిగాను నేను, వస్తుందని చెప్పారు. వాళ్ళు ఆయన రాకముందే ఇంటికి వస్తుందని చెప్పారు. కానీ 2 గంటల వరకు తిరుగుతుందంట నా డైలీ. అసలు 2 గంటల వరకు తిరిగి ప్రచారం చేస్తున్నారంటే ఆలోచించండి, వాళ్ళు ఎంత తపన ఉంటే ఆ విధంగా తిరిగి ప్రచారం చేయగలుగుతారు. ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నాం, మనం కనీసం చెయ్యాలన్న ఆలోచన ఎంతమందికి ఉంది ఇక్కడ? ఒకసారి చేతులు ఎత్తండి, నేను కూడా చెయ్యాలి. వెరీ గుడ్, వీళ్ళకంటే మించిపోయినట్లు మీరు అందరు గట్టి క్లాప్స్. Thank you అండి, thank you very much. మరి ఒక్కసారి సునీత వెంకట్ గారికి, సాయిలు గారికి, అదేవిధంగా పక్కన కూర్చున్న మన కొట్టాల ప్రభాకర్ గారికి, నీ పక్కన కూర్చున్న పూల గారికి మరి ఒక్కసారి ధన్యవాదాలు. Thank you very much, thank you అండి. అదేవిధంగా ఈరోజు కార్యక్రమంలో 12 నుండి 1 గంటల 15 నిమిషాల వరకు మోటివేషన్ స్పీకర్ కింద మనం ప్రతిరోజు.